Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియోలో మునక్కాయల హార్వెస్టింగ్ చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మునగ చెట్టుని ఈ బకెట్స్లో కానీ టబ్స్లో కానీ పెంచడం చాలా సులువు. మన మిద్దె తోటలో ఇక్కడ బకెట్స్లోనే మునగ చెట్లు నాటాను. ఇవి హార్వెస్టింగ్కి వచ్చాయి. మునగ చెట్టుని విత్తనాల ద్వారా పెంచుకున్నప్పుడు 4 నుంచి 6 నెలల్లోపు కాపు వస్తాయి, పూత పూస్తుంది, పిందులు స్టార్ట్ అవుతాయి. మునగ చెట్టు ఎదుగుదల కోసం మనం పశువుల ఎరువు కానీ, లీఫ్ కంపోస్ట్ కానీ, కిచెన్ కంపోస్ట్ కానీ, వెర్మీ కంపోస్ట్ కానీ మనం వాడచ్చు. అలానే Liquid Fertilizers కూడా మనం అందించాలి. ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ కానీ, బనానా పీల్ ఫెర్టిలైజర్ కానీ మనకు అందుబాటులో ఉంటాయి కదా. ఖర్చు లేని ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ని మనం ఈ మునగ చెట్టుకి 15 రోజులకు ఒకసారి అందించవచ్చు. కిచెన్ వేస్ట్ని మనం ఉపయోగించవచ్చు. కిచెన్ వేస్ట్ అంటే మన కూరగాయల వేస్ట్ ఉంటుంది కదా, కట్ చేసిన తొడలు, అవన్నీ ఒక కవర్లో కట్టి కవర్ కింద హోల్స్ చేసి అందులో వేసేస్తే అవి లోపలే మగ్గి ఆ లిక్విడ్ ఎరువుగా తయారయ్యి ఈ మునగ చెట్టు ఎదగడానికి ఉపయోగపడుతుంది. మునక్కాయల్ని వంటల్లో అనేక రకాలుగా ఉపయోగిస్తుంటాం కదా. మునగాకును కూడా ఔషధంలాగా ఉపయోగిస్తుంటారు. ఈ మునగాకు జ్యూస్ తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మునగ చెట్టుని నాటాలని ఆశిస్తున్నాను. అదే ఈ వీడియో యొక్క ఉద్దేశం. మునగ విత్తనాలు సీడ్స్ అమ్మే షాప్లో దొరుకుతాయి, లేదా నర్సరీలో కానీ ఆన్లైన్లో కానీ మనం కొనుక్కోవచ్చు. ఈరోజే అందరూ మునగ చెట్టుని నాటుతారని ఆశిస్తున్నాను. అలానే ఈ మునగ చెట్టు పెంపకంలో మీకేమన్నా సందేహాలుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మునక్కాయల హార్వెస్ట్ని చూస్తున్నారు కదా, ఎన్ని కాయలు వచ్చాయో. మీరు కూడా మునగ చెట్టును పెంచి ఇంతకన్నా ఎక్కువ కాయల్ని హార్వెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching.